రవీనా అప్పకబా రవీనా.
మీరు ఏమైనా సుబానన్న కాదు, ఆయనకే అన్నకు ప్రసాద్.
అంటే నీట్లో క్వాలిఫై కావాలి కదనా? ఒకసారి నాతో మాట్లాడమన్నా, ఒక 15 నిమిషాల తర్వాత నేను అన్నదానంలో ఉన్నాను, వచ్చి నేను మాట్లాడతాను. నాకు మాట్లాడిస్తాను, నేను తగ్గించి మాట్లాడిస్తాను.
అనంది ఏంటి?
రాండి
రాన్న అప్పుకోబంటే.
తెల్లన్నం కావాలా? రే రసం ఉంది, ఇది దాల్చానా?
ఏం వేసుకోలేను.
రే రసం దే రా మంజుల రవీడి రాబా, మా న్యూజిలాండ్ బన్నీ రా, ఇదికి రా.
రసం ఏది?
రే ఇంకా రాండి అమ్మా ఎవరు
ఇటు.
దాదా దాదా నజర్ భాయ్, దాదా.
పిల్లలు రమ్మా, మనం పిలుస్తున్నాండి. రే సందీప్ పేసరా
మార్చుకోండి. అది దీంట్లో ఎక్కువ వేసుకో, నువ్వు కింద వేసుకొని మీద వేసుకొని పోతే ఎట్లా? ఇదో ఇంకొకటి చాలా.
మళ్ళీ వచ్చి పెట్టించుకో, ఏముంది.
అది
రా సుబానన్న బయట పిల్లలు రసం.
అందరికీ నమస్కారాలు. మరి ఇవాళ మన 23వ డివిజన్లో మన YSR Congress party division incharge అయిన మన ఐస్ క్రీమ్ రవి గారి ఆధ్వర్యంలో గత 3 రోజుల నుంచి మరి అన్నదాన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు 3వ రోజు. ఇక్కడ ముందు కూడా వినాయకుని యొక్క మట్టి విగ్రహాలని కూడా పంపిణీ చేసే కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇక్కడ వినాయకుని విగ్రహం కూడా ప్రతిష్ఠించడం జరిగింది. మరి దాన్ని పురస్కరించుకొని మరి గత 3 రోజులుగా అన్నదాన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మరి 5వ రోజు నిమజ్జనం ఉంది. 5వ రోజే కదా, 5వ రోజు నిమజ్జనం. 5 రోజులు కూడా ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడం నిజంగా చాలా సంతోషకరమైన విషయము. నేను మనస్ఫూర్తిగా అభినందన తెలియజేసుకుంటున్నాను. మరి ఇవాళ ఈ వినాయక చవితి ప్రతి ఒక్కరి జీవితాల్లో వెలుగు నింపాలని చెప్పి కూడా మేమందరం కూడా కోరుకుంటున్నాము. మరి రాబో రోజుల్లో అందరు ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, ఈ రాష్ట్రంలోనే మరి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి కూడా భగవంతుతో ప్రార్థిస్తూ మరి ఈరోజు అన్నదానం నిర్వహిస్తున్న మన రవి గారికి మనస్ఫూర్తిగా అభినందన తెలియజేసుకుంటున్నాను.
ఏ బాపు ఇప్పుడు వచ్చేది మీరు 12:30కు రావాలి మీరు.
ఈరోజు kadapa పట్టణంలో మా సోదరుడు ఐస్ క్రీమ్ రవి 23వ డివిజన్ ఇన్ఛార్జ్ గడిచిన 8 సంవత్సరాల నుంచి వినాయక చవితి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు ఇక్కడ అన్నదానం కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మూడో రోజు, దాదాపు 5 రోజులు కంటిన్యూగా అన్నదానం. kadapa పట్టణంలో నాగరాజ్పేటలో ఈ యొక్క వినాయక చవితి విగ్రహ ఉత్సవం అయితేనేమి, ఉత్సవాలు అయితేనేమి బహుశా ఇక్కడ జరిగేటట్టు ఎక్కడ జరగవు. కుల మతాలకు అతీతంగా ప్రశాంతంగా ఉన్న kadapa ఆ భగవంతుని ఆశీస్సులతో రాబోయే రోజులు కూడా అందరం కలిసికట్టుగా అందరి పండుగలు ఒకరికొకరు పాల్గొని ఇలాంటి ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరగాలని ఐస్ క్రీమ్ రవి మరియు వారి సోదరులు మరియు వారి యొక్క అనుచరులు ఎవరైతే ఉన్నారో దీంట్లో పాల్గొన్నారో అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంకా భగవంతుని ఆశీస్సులు అందరి మీద ఉండాలని, అభివృద్ధి జరగాలని, మంచి పనులు రవి చేయాలని కోరుకుంటూ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.